ఇగో ప్రతి పూరి పొంగుతా రావాలంటే ఇదే సీక్రెట్ సరస్వతి. మరి మెత్తగా ఉడికిన పూరి కాబట్టి బాగుంటుంది, ఇట్లా ఉంటేనే బాగుంటుంది కచ్చిపిచ్చ.
అదే బాగా పొంగుతుంది అత్తమ్మ పూరి.
లోపల కూడా మంచిగా ఉడికింది. అసలు ఇట్లా మెత్తగా తీసుకొని తినొచ్చు ముక్క ముక్కకి.
అసలు ఎంత బాగుందంటే.
ఇగో పప్పుని ఒక రెండు గంటల ముందే నానబెట్టుకోరి. నేను కూడా నానబెట్టుకున్నా, ఎందుకంటే గ్యాస్ పాము రాకుండా ఉండటానికి నేను నానబెట్టిన. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇట్లా నానబెట్టుకుంటే గ్యాస్ పాము వస్తుందా రావట్లేదా అని.
ఏం పప్పు అత్తమ్మ ఇది?
కందిపప్పు ఇంకో ఈ కప్పు పప్పు తీసుకున్నా నేను. రెండు గంటలు నానబెట్టుకోవటం వల్ల పప్పు మరింత అనిపిస్తుంది మీకు, నానితే ఇట్నే అయిద్ది.
ఉమ్.
ఇంకో రెండు గంటలు నానబెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద వేసుకుంటున్న కుక్కర్ తీసుకొని కుక్కర్లో కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుద్ది పప్పు.
ఉమ్.
ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే నాణ్య పప్పు కాబట్టి నీళ్ళు తక్కువే పడతాయి. రెండు గంటల పప్పు నానుకుంది కాబట్టి ఇప్పుడు ఇలానే ఒక హాఫ్ చెంచా అంతా పసుపు వేసుకోవాలి, ఒక చెంచాడంతా నూనె. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం సరస్వతి.
ఉమ్. అయినా అత్తమ్మ పప్పు ముందు ఎందుకు నానబెట్టినావు?
ఇప్పుడు ముందు అప్పుడప్పుడే వేసుకుంటే గ్యాస్ పాము వస్తుంది కాబట్టి ఇప్పుడు రెండు గంటలు నానబెట్టుకున్నాం అనుకో గ్యాస్ పాము రావట్లేదు.
అప్పటికప్పుడు వేసుకుంటాం కదా మనం. ఉమ్. ఉహుం.
అందుకే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడాలి.
సరే అత్తమ్మ, ఒక టిప్ అన్నట్టు అది. ఉమ్. సరే అత్తమ్మ, నెక్స్ట్ ఏం చేద్దాం?
ఎట్లా ఇంకా ఇప్పుడు ఈ పప్పు ఉడికేసరికి పూరికి పిండి పిసుకుందాం.
ఈ పప్పు వేసినావు కదా, ఇది ఉడుకుతుంది. ఇది ఒక విజిల్ రావాలా, రెండు విజిల్స్ రావాలా?
రెండు రావాలి.
ఉమ్. సరే అయితే ప- పూరి పిండి కలిపి పెట్టుదాం ఇప్పుడు.
సరే, ఇగో ఒక కప్పు పూరి పిండి. ఇది ఇక్కడ పూరి పిండి దొరుకుతుంది కాబట్టి నేను పూరి పిండితోనే చేస్తున్నా, మీరు ఆశీర్వాద్ దొరికినా చేసుకోరి. ఇగో ఒక కప్పు ఉప్మా రవ్వ, చిన్న కప్పు. ఎందుకంటే ఈ ఉప్మా రవ్వ వేసుకుంటే పూరి మంచిగా పొంగి జిగట వస్తుంది. పిండి పిసికేటప్పుడు పొంగినాక కూడా మంచిగా మెత్త మెత్త మెత్తగా ఉంటుంది, కానీ దాని కట్టెదనం రానియదు. ఉప్పు కూడా తగినంత ఒక చెంచాడు ఉప్పు.
ఉమ్.
మీరైతే చూసి వేసుకోరు, నేనైతే ఒక చెంచా వేసిన. మొత్తం ఈ రవ్వని ఉప్పుని పిండిని ఇట్లా కలగలుపుకోవాలి. ఇప్పుడు ఒక చెంచాడంతా నూనె. ఈ నూనె వేయటం వల్ల మెదుగు వస్తుంది అన్నట్టు మంచిగా పిండి. ఇగో ప్రతి పూరి పొంగుతా రావాలంటే ఇదే సీక్రెట్ సరస్వతి. ఇగో పిండిని ఎట్లా బిసుకుంటామో మనము అట్లా వస్తుంది చూడు ఎంత బాగుంది.
ఉమ్.
ఇప్పుడు నూనె వేయకముందు పిండి ఎట్టుంది, ఇప్పుడు నూనె వేసి పిసికినాక ఎట్టుందో చూడు.
ఉమ్. ఉమ్.
ఇంకో ఇదే సీక్రెట్ మనకి. ఇప్పుడు ఇట్లా బాగా పిసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు కూడా మరిన్ని పోసుకోకుండా చూసుకుంటా చూసుకుంటా పోసుకోవాలి. మరిన్ని పోసుకున్నాం అనుకో లొచ్చు అవుతుంది, రొట్టె రా పూరి రాదు. మనం పిండిని పిసుక్కోవటం వల్ల కూడా ఉంటుంది. మీరు మైదా పిండి ఉంటే మైదా పిండితోనైనా చేసుకోరి, ఆశీర్వాదం ఉంటే ఆశీర్వాదాన్ని చేసుకోరి, మీకు నచ్చిన పిండితో చేసుకోండి. పూరిని ఇట్నే కలుపుకోవాలి పిండిని. మాకైతే పూరి పిండి దొరుకుతుంది కాబట్టి ఇక్కడ పూరి పిండి తీసుకొని చేస్తున్నాను నేను.
మంచిగా ఇది కలిపి పెట్టుకుంటే ఈ పప్పు ఉడికేసరికి అది నాంతది, మంచిగా సాఫ్ట్గా వస్తుంది ఇక తర్వాతకి.
ఇంకో పిండి ఇట్లా విసుక్కోవాలి మెత్తగా. ఇట్లా ఇంకో ఇట్లా పిండిని మంచిగా ముద్దబడ విసుక్కొని మూత ఉంటే మూత వేసుకొని గిన్నె మంచిది, లేకుంటే ఇట్లా తడిబట్ట కాటన్ ఉంటే వేసుకోరు.
ఉమ్.
ఎందుకంటే పిండి ఆరిపోకుండా మంచిగా ఉంటుంది, మెత్తగా నాంతది పిండి, poori కూడా బాగా పొంగుతూ వస్తుంది, మెత్తగా సాగుద్ది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం పప్పు మంచిగా ఉడికింది చూసుకొని ఒక విజిల్ వచ్చింది, ఇంకో విజిల్ రాగానే చూసుకొని పప్పు తాలింపు పెట్టుకునే వరకు ఇది నాంతది, poori చేసుకుందాం.
అవును, మంచిగా వస్తుంది ఇక. విజిల్ కూడా వచ్చింది అత్తమ్మ.
చూద్దాం, విజిల్ తీసినాం కదా పప్పు ఉడికిందేమో. ఇంకో కందిపప్పుకు విజిల్ వచ్చేసింది, తీసిన రెండు విజిల్లు వచ్చింది. ఇగో ముప్పావు శాతం ఉడికింది, ఇంకా పావులొంతుంది. ఈ పావులొంతు మనం దోసకాయ కూరలు వేసుకున్నప్పుడు ఉడుకుతుంది. దోసకాయ ఉడికినప్పుడు నూనె పోసుకుందాం, ఒక రెండు పావుల నూనె. ఇంకో నూనె మంచిగా వేడిగానే ఒక రెండు ఒట్టి మిరపకాయలు దించి వేసుకోవాలి. ఇంకో మిరపకాయ కొంచెం అంత కలర్ రాగానే అన్ని కలుపుకున్న తాలింపు గింజలు వేసుకోవాలి చెంచాడు. ఇంకో ఒక హాఫ్ చెంచా జీలకర్ర, రెండు రెబ్బల కరివేపాకు. ఇంకో కరివేపాకు ఇట్లా మంచిగా మగ్గినాక పండుగ తాలింపు గింజలు అయినాక ఒక రెండు ఎల్లిపాయలు మూడు ఎల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి సన్నగా. ఒక ఉల్లిగడ్డ కూడా ఇలానే వేసుకోవాలి మంచిగా, అట్లా సన్నగా కాకుండా ఇట్లా లావు కాకుండా మీడియం సైజు కట్ చేసుకొని వేసుకోవాలి ఉల్లిగడ్డ. ఉడికే వరకు సన్నగా అవుతుంది అన్నట్టు. ఇగో కొంచెం అంతా మగ్గగానే మనం కోసి పెట్టుకున్న పావు అరకిలో దోసకాయలు ఇలానే వేసుకోవాలి. అంత లావు కాకుండా అంత సన్నగా కాకుండా ఇవి కూడా అట్లనే కోసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు ఇవి కూడా ఇట్లనే సన్నగా కోసుకొని వేసుకోవాలి. మనం పప్పులో అల్లా వేసుకున్నాం కదా, పప్పులో పసుపుని చూసి వేసుకోండి. ఒక హాఫ్ చెంచా వేసి మనం పప్పులో పసుపు వేసుకుంటాం కదా, ఇది అది మళ్ళీ పసుపు ఎక్కువ అవుతుంది. వేసుకొని మొత్తం కలబెట్టుకోవాలి మంచిగా. కొద్దిగా మగ్గనిచ్చి ఆ లోపు ఇది మగ్గే వరకు పచ్చిమిరపకాయలు మంచిగా మిక్సీ పట్టు సరస్వతి. ఇప్పుడు మనం కారాన్ని బట్టి మిరపకాయలు తీసుకోవాలి. ఈ కొంచెం కారం తక్కువ ఉన్నాయి, నేను ఒక ఏడెనిమిది గల్లా తీసుకున్నా.
ఉమ్.
మీరు కారం ఎక్కువ ఉన్నాయనుకో నాలుగే వేసుకోరు, కారం తక్కువ ఉన్నాయనుకో ఏడెనిమిది గల్లా వేసుకోరు. పప్పును బట్టి, పప్పు కప్పు కప్పు కదండి పప్పు తీసుకుంది, ఒక కేజీ తీసుకోవచ్చు పప్పు, అప్పుడు ఎగస్ట్ వేసుకోవాలి.
ఉమ్.
ఒక గడ్డ ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. దానికి జీలకర్ర కూడా ఒక చెంచా వేసుకోవాలి. కందిపప్పు టేస్ట్ వచ్చేదే జీలకర్ర ఎల్లిపాయ. ఇగో ఒక చెంచాడంతా ఉప్పు, రుచికి తగ్గట్టు వేస్తున్నా నేను, మీరైతే చూసి వేసుకోరు. సరస్వతి ఇది మెత్తగా మిక్సీ పట్టు.
ఉమ్.
ఇష్టం ఉంటే వట్టి కారం అయినా వేసుకోవచ్చు, పచ్చికారం అయితే ఎల్లో కలర్లో కనపడుతుంది, మంచిగా ఉంటుంది.
ఉమ్. అవును అవును, పచ్చికారం పప్పు బాగుంటుంది.
పెద్దోళ్ళకైనా ఇష్టం ఉంటుంది, పిల్లలకైతే ఇంకా ఇష్టం ఉంటుంది.
మెత్తగా పట్టాలి అత్తమ్మ.
మెత్తగానే ఉండాలి కొంచెం. ఇగో ఈ మా ఇట్లా రుబ్బుకోవాలి. ఇగో ఇట్లా కచ్చపిచ్చగా జీలకర్ర మొత్తం ఎల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా మెదిగినాయి. ఈ మాదిరి రుబ్బుకొని వేసుకోవాలి. ఇగో దోసకాయ టమాటా కూడా మంచిగా మగ్గింది. ఇగో ఇట్లా మగ్గి నూనె పైకి వచ్చినప్పుడు మనం రుబ్బుకున్న పచ్చికారాన్ని అల్ల వేసుకోవాలి.
ఇట్లా మంచిగా కలగలుపుకోవాలి మొత్తం పచ్చివాసన లేకుండా. ఒక రెండు నిమిషాలు ఉడకని. ఇగో ఈ పప్పు దోసకాయ టమాటా మెత్తగా ఉడకాలి. పచ్చికారం వేసుకున్నాక కూడా రెండు నిమిషాలు ఉంచుకోవాలి. ఇగో ఇట్లా మెట్ల అంటే కొంచెం మెత్తగా ముక్క అయింది. ఇట్లా ఉడికించుకున్నాక ఇప్పుడు రుబ్బుకున్న పప్పుని అలా పోసుకోవాలి. ఉడికించుకొని పెట్టుకున్నాం కదా మనం. మరీ మెత్తగా ఉడికినా పూరి కాబట్టి బాగుంటుంది, ఇట్లా ఉంటేనే బాగుంటుంది. కచ్చిపిచ్చ కొంచెం పోసుకొని ఇట్లా కలబెట్టుకోవాలి. ఇట్లా మనం పప్పు పోసుకొని కలుపుకున్నాక ఇప్పుడు గట్టిగా ఉంది కదా, కొన్ని నీళ్ళు పోసుకోవాలి. మనం గట్టిగా కావాలనుకుంటే గట్టిగా, లూజు కావాలనుకుంటే లూజుగా. ఎందుకంటే మనం పూరిని ఏ మాదిరిగా తినాలనుకుంటున్నామో అట్లా ఉంచుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, గట్టిగా ఉంచుకుంటారు ఇష్టం. కొంతమందికి కొద్దిగా పలసగా ఉంటే ఇష్టం. ఇప్పుడు మనం చెనాచేపు ఏం ఉడకనీయం కాబట్టి కొన్ని పోసుకోవాలి వాటర్ చాలుగా. సరస్వతి ఇప్పుడు ఎసరు పోసుకున్నాం కదా, మూత వేసుకుందాము.
ఉమ్. ఉమ్.
కాసేపు కుట కుట అనే వరకే ఉడికితే మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇంకా అది ఉడికేసరికి మనం పూరి చేసుకుందాం పొయ్యి మీద.
ఉమ్. సరే అత్తమ్మ,
ఇంకా అప్పుడు అది అవుతుంది, పూరి అవుతుంది.
అయితే పూరి చేద్దాం ఇప్పుడు.
ఇంకో పిండిని మంచిగా కప్పి పెట్టుకున్నాం కదా, చూద్దాము ఆరిపోకుండా మంచిగా ఎంత నీట్గా ఉందో చూడరి. ఇంకో తడిగుడ్డ వేసుకోవటం వల్ల పిండి అనేది ఆరిపోలే. ఇగో ఇట్లా మెత్తగా అయింది పిండి కూడా, ఉబ్బింది, మంచిగా వస్తుంది.
ఉమ్. నాని కూడా బాగా అయింది అత్తమ్మ.
ఇప్పుడు మనం పూరి చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇట్లా బిసుక్కొని ఇక పూరి చేసుకుందాం. పిండిని మంచిగా ఇట్లా బిసుక్కోరి చూడు ఎంత బాగుందో. ఇప్పుడు మనం చిన్న పూరి కావాలంటే చిన్నది చిన్న ముద్ద తీసుకోవాలి, లావు కావాలంటే లావు తీసుకోరి. ఇప్పుడు నేనైతే చిన్న చిన్నయే చేస్తా. పొడి పిండి అయితే పొడి పిండి వేసుకోవచ్చు, నూనె అయితే నూనె రాసి చేసుకోవచ్చు.
ఉమ్. పొడి పిండి వేస్తా అత్తమ్మ నేను. చాలా అత్తమ్మ నూనె.
చాలు. మరి పలసగా చేసినా పూరి పొంగదు, కొంచెం మందం ఉండాలి.
ఉమ్.
మరి మందం లేకుండా మరి పలసగా లేకుండా.
ఈ కొన్ని చేసి పెట్టేద్దాం, రెండు మూడు.
సరస్వతి నూనె మంచిగా గాగితేనే పూరి బొంగుద్ది.
ఉమ్. ఉమ్.
నూనెని మంచిగా గాగబెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే మైదా పిండి అయితేనేమో పలసగున్నా పూరి బొంగుద్ది, గోధుమ పిండి అయితే కొంచెం మందం ఉండాలి.
ఉమ్. ఉమ్.
మైదా పిండి ఈ తెల్ల గోధుమ పిండి పూరి పిండి తీసుకున్నా మన ఆశీర్వాదం తీసుకున్నా కొంచెం మందం ఉంచుకోవాలి.
ఆశీర్వాద అవును.
రొట్టె మందం ఉంచుకుంటే పూరి బొంగుద్ది.
ఉమ్.
ముందు మాత్రం నూనె మంచిగా కాగాలి.
సరే అత్తమ్మ.
నూనె కాగలేదనుకో అట్టనే నిబడుతుంది పూరి, పొంగదు.
ఆ. పొంగదు ఇక, ఆయిల్ అంతా పీల్చుకుంటుంది కదా. పిండి బాగా నానింది కాబట్టి సాఫ్ట్గా మంచిగా వస్తుంది.
పిండిలనే ఉంది అంతా టిక్కు.
ఆ, ట్రిక్.
పిండి ఎంత మంచిగా మనం బిసుకొని మంచిగా మూత పెట్టుకొని ఉంచుతామో అప్పుడు మంచిగా నానుతుంది పిండి.
ఉమ్. కానీ ఇట్లా రౌండ్ షేప్ రావాలనుకో, అది ఉంటుంది కదా అప్పలు వస్తుంది, దాంతో నొక్కుంటే సరిపోతుంది. పూరి ప్రెస్ అది యూజ్ చేసి చేయండి మంచిగా.
పూరి ప్లేస్తోనేమో అది కారపప్పులు బాగా జాగుద్ది, కానీ పూరి తక్కువ జాగుతుంది.
ఆ.
ఇట్లా కోల మీద చేసుకున్నాయే బాగుంటాయి పూరి.
ఆ.
ఇంకో నూనె బాగా కాగింది. ఇప్పుడు మనం చేసుకున్న పూరిని ఇల్లేద్దాం నూనెలో.
అదే బాగా పొంగుతుంది అత్తమ్మ poori.
ఇగో మనము పూరిని అట్లా మందం చేసుకోవద్దు, ఇట్లా పలసగా చేసుకోవద్దు. ఇగో ఇట్లా చేసుకుంటే poori చూడు ఎట్లా బాగా పొంగిందో, చెండా అన్నట్టు ఆడుతుంది నూనెలా.
ఉమ్.
ఇట్లా ఉంటాయి ఏ poori అయినా సరిగా, ఏ పిండి అయినా మైదా పిండి అయినా నీకు ఏ పిండి అయినా ఈ మాదిరిగా తీసుకోవాలి. ఇట్లా కలర్ కూడా మరి ఎక్కువ కలర్ తీసినా మాడిపోద్ది, ఇట్లా పండు కలర్ తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
సరస్వతి ఇంకెన్ని పూరీలు చేసుకున్నా ఇట్లనే ఎంత బాగా పొంగుతున్నాయో చూడు.
ఉమ్. అవును.
మన పిండి బాగా కలుపుకోవటం వల్ల, poori మంచిగా తాల్చుకోవటం వల్ల, అట్లా మందం కాకుండా ఇట్లా పలసగా కాకుండా మంచిగా చేసుకోవటం వల్లనే ఇట్లా పొంగుతున్నాయి.
ఉమ్. ఆ, అవునత్తమ్మ.
ఒకటి తినోళ్ళు రెండు తింటారు. కానీ ఇది పప్పు, కందిపప్పు దోసకాయ ఆలియా ఫేమస్, హోటల్ ఫేమస్ ఇది.
ఉమ్. అవును, హాలీలో poori పప్పు సూపర్గా ఉంటుంది, ఎంత బాగుంటుందో. వాళ్ళు ఇదే స్టైల్ చేస్తారు. ఇక ఆ స్టైల్ మనకు చూపించింది అత్తమ్మ.
చూపించడం అంతే.
ఎంత అసలు నిజంగా ఇప్పటి వరకు చూడండి ఎన్ని పూరీలు చేసినామో.
ఎన్ని పూరీలైనా బొంగుతూనే ఉన్నాయి.
అవును.
ఇంకో ఎంత ఎత్తు బొంగుతున్నాయో చూడు.
ఈ పిండి ఇది పూరి గోధుమ పిండి కాబట్టి ఇట్లా ఉంది. అదే మనం రెగ్యులర్గా కొంతమంది గోధుమ పిండి గోధుమలు పట్టించుకొని చేసుకుంటారు, ఆశీర్వాద గోధుమ పిండితో చేస్తారు.
పట్టించి చేసుకున్నా ఇట్నే బొంగుతాయి.
అవును.
మనం ఇట్లనే కలుపుకోవాలి, ఇట్లనే ఇంత రవ్వ వేసుకోవాలి, ఇట్లనే బొంగుతాయి.
ఆ. మైదా పిండి కంటే కొంచెం బెస్ట్ గోధుమ పిండి.
మైదా పిండి ఎక్కువ తిన్నా బాగుండదు, ఇది ఇట్లనే తినాలి.
ఉమ్.
poori పిండి, మన ఆశీర్వాద పిండి అవే తినాలి.
ఒకసారి మనం పాత ఇంట్లో చేసిన వస్తాం మనం poori కుర్మా చేసింది, అసలు ఎంత బాగుంది.
ఆలుగడ్డ కుర్మ
సెకండ్ టైం మళ్ళీ మన వీడియోలో ఇందులో చేస్తుంది పప్పు స్పెషల్.
చూడు ఎట్లా పొంగుతున్నాయో అసలు.
ఉమ్. ఇవి అయిపోగానే టేస్ట్ చేయాలత్తమ్మ. పప్పు కమ్మటి వాసన వస్తుంది ఆ నుంచి, పూరీలు స్మెల్ వస్తున్నాయి మంచిగా, కడుపు నిండిపోతుంది ఈ స్మెల్కే.
వాసనకే తింటుందా మరి ఏందనుకున్నావు?
ఆ.
పప్పు poori అంటే ఉదయం పొద్దున్నే చూడు ఏ హోటల్ కాడ పట్టినా ఎట్లా తింటారు, అంత ఇష్టంగా తింటారు.
ఆ, అవును.
ఇప్పుడు ఇది మనది కూడా ఇట్లా ఇంట్లో ఇట్లా చేసుకుంటే మన ఇంట్లో కూడా మనకైనా ఇష్టమే, మన పిల్లలకైనా ఇష్టమే.
నాకైతే పిచ్చి ఇష్టం, నాకంటే ఎక్కువ అత్తమ్మకి ఇంకా ఇష్టం poori అంటే. అవును.
ఇష్టపడని వాళ్ళంటే ఉండరు, అంత కమ్మగా తినొచ్చు.
ఉమ్. అవును. ఇక అన్ని పూరీలు చేసేసినాక టేస్ట్ చేద్దాం మనం.
పూరీలు అయిపోయినాయి, పప్పు కూడా ఉడికింది చూద్దాం. బంద్ చేసిన పప్పు కూడా ఉడికింది మంచిగా చూడు, నూనె పైకి తేలింది. పప్పు కూడా రెడీ రెడీ అయిపోయింది పప్పు కమ్మగా.
ఇదిగో వేసేద్దాం ఇంకా. మంచి దోసకాయలు టమాటా భలే కనిపిస్తున్నాయి. అదే కుక్కర్లో వేస్తే మొత్తం సాఫ్ట్ అయిపోతుంది, ఇట్లా వేసుకుంటే బాగుంది.
మెత్తగా అయిపోతుంది. ఇట్లయితే తింటానికి తగులుతుంటాయి అన్నట్టు, మంచిగా ముక్క ముక్క తీసుకొని తినొచ్చు.
ఉమ్. మంచిగా ఉంది ఇది. ఆ.
అట్టా లూజు లేకుండా అట్లా గట్టిగా లేకుండా. poori రెడీ సరస్వతి.
ఉమ్.
చూడు ఎంత బాగుందో, అబ్బో మెత్తగా లోపల కూడా మంచిగా ఉడికింది. అసలు ఇట్లా మెత్తగా తీసుకొని తినొచ్చు, పండ్లు లేని వాళ్ళైనా తినొచ్చు, అంత పసిపిల్లలైనా తినొచ్చు, అంత బాగుంది. పప్పులో కూడా ముంచుకొని మంచిగా ముక్కలు వచ్చేటట్టు ఇగో దోసకాయ ముక్కలు తిని సరస్వతి. ఇగో ముక్క ముక్కకు ఒక దోసకాయ, ముద్ద ముద్దకు లాగా ముక్క ముక్కకు
అసలు ఎంత బాగుందంటే పప్పు మాత్రం సూపర్ ఉంది. ఆ పూరి పెట్టుకొని తింటుంటే ఉంటుంది. ఒక్కటికి కాదు పది పూరీలు తింటారు. నేనైతే అసలు పూరి పిచ్చి ఇష్టం. ఇవన్నీ మేమిద్దరే తినేదాము. అత్తమ్మకు కూడా పూరి అంటే బాగా ఇష్టం.
అంత బాగున్నాయి.
అసలు పప్పు అయితే పుల్ల పుల్లగా మంచిగా, అసలు ఎక్కువ కారం లేకుండా ఎల్లిపాయ జీలకర్ర స్మెల్ తెలుస్తుంది. ఎంత బాగుంది అసలు. ఇప్పటికి కూడా ఇంకా తింటా. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికి కూడా పూరీలు అయితే ఎంత మెత్తగా ఉన్నాయి అత్తమ్మ.
పొంగట్లేవు. పొంగిన పూరి పొంగిన పూరి మళ్ళా తగ్గట్లే ఇట్లా ఒత్తింది దాకా.
అసలు నూనె పీల్చుకోలేదు. నొక్క అది అవును, అసలు అది పోకుండా నూనె పీల్చుకోకుండా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కూడా పూరి పప్పు ఈ స్టైల్ మా హాలీలో ఫేమస్ అని చెప్పింది కదా.
అవును.
మా పక్కనే ఇది పప్పు పూరి స్పెషల్, అసలుకి ఎంత బాగుంటుందో అంతే విధంగా సేమ్ అదే టేస్ట్.